మాజీ నక్సలైట్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిందితుడు జగిత్యాల పోలీస్ స్టేషన్లో గురువారం రాత్రి లొంగిపోయాడు. వివరాల్లోకి వెళితే తంగలపల్లి మండలం గండి లచ్చపేటకు చెందిన నర్సయ్య అలియాస్ సిద్ధన్నను జగిత్యాల పట్టణానికి చెందిన సంతోష్ హతమార్చాడు. సుమారు 46 ఏళ్ల క్రితం అజ్ఞాతంలో ఉన్న సమయంలో సంతోష్ తండ్రి పెద్దన్నను పార్టీ ఆదేశాలతో హత్య చేశాడు. ఇదే విషయాన్ని ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సిద్ధన్న పేర్కొన్నాడు. ఆ సమాచారంపై నమ్మకం వచ్చిన సంతోష్ పగ తీర్చుకునేందుకు పథకం వేసినట్లుగా తెలుస్తోంది. దీంతో నర్సయ్య అభిమాని అంటూ పరిచయం చేసుకున్న సంతోష్ స్నేహం ముసుగులో మర్డర్కు ప్లాన్ చేశాడు. ఈ క్రమంలోనే గురువారం సాయంత్రం అగ్రహారం గుట్టకు పిలిపించి నర్సయ్యను హతమార్చినట్లు తెలుస్తోంది. అనంతరం నిందితుడు సంతోష్ జగిత్యాల టౌన్ పిఎస్కు వచ్చి జరిగిన విషయం చెప్పి లొంగిపోయాడు. వెంటనే వేములవాడ పోలీసులకు సమాచారం ఇచ్చి నిందితుడు సంతోష్ను అక్కడి పోలీస్ స్టేషన్కు తరలించినట్టు సమాచారం.